Hello everyone, welcome to my channel. ముందు వీడియోలో అయితే బియ్యంతో ముగ్గురాళ్ళు తయారు చేసుకున్నాము. ఈ రాళ్ళతో బియ్యంతో కలర్స్ తయారు చేసుకుంటాం. ఖర్చు లేకుండా తయారు చేసుకుంటాం. రాండి వీడియోకు వెళ్తాం. మీరు వీడియో అయితే స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే రేషన్ బియ్యము 1 టంబ్లర్ తీసుకున్నాను. తీసుకొని ఒక 3 టైం బాగా కడుక్కోండి. బాగా కడిగితేదా తెల్లగా బాగా వస్తుంది పిండి అయితే. బాగా కడగండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నేనైతే ముందు వీడియోలో అయితే బియ్యపు రాళ్ళు తయారు చేశాను. ఈ వీడియోలో అయితే కలర్స్ తయారు చేసుకుంటాం రండి. మనకు ఖర్చు లేకుండా తయారు చేసుకుంటాం. ఇప్పుడు బియ్యం కడిగిన తర్వాత ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేకపోతే 4 అవర్స్ అట్లా నానబెట్టుకోండి. ఓవర్ నైట్ నానిన తర్వాత ఒక జార్లో వేసుకోండి. జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా వేసుకోండి. మీరైతే వీడియో స్లిప్ చేయకుండా చూస్తుందా మీకు ఎలా యూజ్ చేసేదో అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ దాకా చూడండి స్లిప్ చేయకుండా. ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకొని ఇప్పుడు ఆ పిండి దాంట్లో వేసుకోండి. మనకి 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడైతే సంక్రాంతి పండుగలో వస్తుందని అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుంది. మీరు వీడియో స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పిండి వేసుకున్న తర్వాత క్లాత్లో ఇప్పుడు దాంట్లో వాటర్ ఏమైనా ఉంటే వాటర్ ఉంటుందని ఇట్లా బాగా ప్రెస్ చేసుకోండి. వాటర్ అంతా వస్తుంది. ఇప్పుడు నా మిక్సీ అయితే వాటర్ వేస్తుందా మిక్సీ వెళ్తుంది, లేకపోతే మిక్సీ పోదు. కొంచెం వాటర్ వేసుకున్నాను చూడండి ఎలా ఉందో వాటర్. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే దాంట్లో పిండిలో ఉండే వాటర్ అంతా వస్తుంది చూడండి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేయండి. తర్వాత ప్రెస్ చేసిన తర్వాత చూడండి ఎంత వాటర్ ఉందో పిండిలో. చూడండి ఇప్పుడు ఎంత గట్టిగా ఎలా అయిందో. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి ఇలా ఉండాలి, వాటర్ లేకుండా చూడండి ఇలా ఉండాలి. మనకైతే 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోండి. ఇంటిలో ఉండే పదార్థాలను బట్టి ఇలా తయారు చేసుకోండి. సంక్రాంతి పండుగ అందరూ ఇలా వేసుకుంటారు. దాన్ని పిండిలో ఇలా వేసుకుంటే బియ్యం పిండితో ఇలా వేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు చూడండి కొంచెంగా తీసుకున్నాను. కొంచెం తీసుకొని ఈ కలర్స్ తీసుకున్నాను. 10 రూపీస్ ఉంటే మనము కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నాను. తీసుకొని 1 స్పూన్ వేసుకుంటున్నాను. కలర్స్ ఎక్కువగా వేస్తే బాగుంటుంది చూడండి. వేసుకొని ఇలా కలుపుకోండి, బాగా ప్రెస్ చేసుకోండి కొంచెంగా. ఇప్పుడైతే చూడండి ఇలా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెంగా ఒక డ్రాప్ వాటర్ వేసి కలుపుకోండి. ఒకే కొంచెం ఒక డ్రాప్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కావాల్సిన అయితే కొంచెం కలర్ వేసుకోండి.
ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఇంటి ముందు వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఒకే కొంచెం ఒక డ్రాప్ వాటర్ చాలు. వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ కలర్ వేసుకొని కలుపుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాక్పీస్లో వేస్తే మనకైతే అప్పులు అవుతుంది. బియ్యంతో వేస్తే చాలా బాగుంటుంది. లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం. బియ్యంలో వేసుకుంటే, మన ఇంటి ముందు వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వాకింట్లో వేసుకుంటే చాలా ఇష్టం. చూడండి, ఇలా కలుపుకోండి, బాగా కలుపుకోండి. కలర్ వేసిన తర్వాత ఇలా కలుపుకోండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నేనైతే కలర్ చాలలేదని కొంచెం కలర్ వేసుకున్నాను. కలర్ వేసుకుని కలుపుకున్నాను. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు కొంచెంగా తీసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు కొంచెంగా తీసుకోండి. చేతిలో లెమన్ సైజ్ అంత కొంచెంగా తీసుకొని రౌండ్ షేప్లో ఇట్లా అనుకోండి. చూడండి, రౌండ్ షేప్లో ఇలా అనుకోండి. చాక్పీస్ లాగా తయారు చేసుకోండి. చూడండి, ఇదైతే చాక్పీస్ లాగా తయారు చేసుకోండి. చూడండి, చాక్పీస్ లాగా ఉంది. ఇలా తయారు చేసుకోండి. ఇదైతే 2 రోజులు అయితే ఆరబెట్టుకోవాలి. మీకు ఆ షేప్ కావాలో ఆ షేప్ తయారు చేసుకోండి. ఇప్పుడైతే సంక్రాంతి పండుగ అందరూ వేస్తారు, దాన్ని ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది కలరు. గ్రీన్ కలర్ అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం పిండి తీసుకున్నాను. మరో పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే పింక్ కలర్ తీసుకున్నాను. ఈ కలర్ పింక్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత చూడండి, ఎంత కావాలో కలరు అంత వేసుకోండి. ఒక 1 స్పూన్ కలర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని చేతిలో బాగా కలుపుకోండి. వాటర్ వేసుకొని చేతిలో ఇలా బాగా కలుపుకోండి. ఇంకా కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే బియ్యపు పిండికి అప్లై చేసుకోండి. చూడండి, ఇలా వేసుకొని ఇలా అప్లై చేసుకోండి. బాగా కలిసినట్లు బాగా కలపండి. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనకైతే 1 ఇయర్ వస్తుంది. ఇలా డైలీ మన ఇంటి ముందర వేసుకోవచ్చు. కడపకు కూడా వేసుకోవచ్చు. ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకున్నాను. పింక్ కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, ఇలా కలుపుకున్నాను. ఇప్పుడైతే మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు తయారు చేసుకోండి. నేను ముందు చూడండి, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తయారు చేసుకోండి.
ఇలా షేప్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తయారు చేసుకోండి. ఇప్పుడైతే రౌండ్గా బిల్లగా తయారు చేసుకున్నాను. మనకైతే ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోండి. 1 ఇయర్ వస్తుంది. ఇంకా పసుపులను తయారు చేసుకోవచ్చు, కుంకుమలను తయారు చేసుకోవచ్చు. నేనైతే వీడియో లెంత్ అయిపోతుందని ఒక 3 కలర్స్ తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మరో వీడియోలో ఇంకా చూపిస్తాను మీకు. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే పింక్ కలర్లో ఇలా షేప్ తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే బియ్యం పిండి కొంచెం తీసుకున్నాను. మన అందరి ఇంట్లోనూ ఉంటుందని ఆ ఉజాల తీసుకోండి. ఈ ఉజాలను తీసుకొని ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. ఈ ఉజాలను పెట్టి చూడండి, ఈ ఉజాలను పెట్టి ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక 1 డ్రాప్ ఉజాల వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి అంటే బియ్యం పిండిలో వేస్తే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. మన ఇంటి ముందు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సంక్రాంతికి అందరూ వేస్తారు, ఇంటి ముందు వేస్తారు. దాన్ని ఇలా వేసుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం కలర్ వేసుకుని బాగా కలుపుకోండి. చూడండి, 10 నిమిషాలు కేటాయిస్తే కలర్ తయారు చేసుకోవచ్చు, ముగ్గురాళ్ళు తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు, ఖర్చు లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకోండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది మీకు ఏ షేప్ కావాలో ఆ షేపులను చూడండి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే షేప్ ఏ షేప్ కావాలో ఆ షేపు చేసుకోండి. 10 నిమిషాల్లో తయారైపోతుంది, ఖర్చు లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ వేస్తే. చూడండి, ఇప్పుడంతా నేను చూడు గ్రీన్ తయారు చేసుకున్నాను, పింక్ కలర్ తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే బ్లూ కలర్ తయారు చేసుకున్నాను. ఉజాల నీళ్ళలో బ్లూ కలర్ తయారు చేసుకున్నాను. నేనైతే ముందు వీడియోలో ముగ్గపురాలు తయారు చేసుకున్నాను, ఈ వీడియోలో అయితే కలర్స్ తయారు చేసుకున్నాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్లిప్ బ్లూ కలర్ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు వైట్ కలర్ తయారు చేసుకున్నాను. నేనైతే ముందు వీడియోలో తయారు చేసుకున్నాను, మీకోసం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా తయారు చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, నేనైతే గ్రీను, పింక్, వైట్, బ్లూ తయారు చేసుకున్నాను ముగ్గపురాయిలు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక 2 రోజులు ఎండలో పెట్టుకోండి. ఎండ లేకపోతే ప్యాన్లోనే ఆరబెట్టుకోండి.
నేనైతే ఒక 2 రోజులు ఆరబెట్టుకున్నాను. మీరైతే ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. చూడండి, బాగా ఆరిపోయింది. మనము ఇలా వేస్తే సౌండ్ ఇలా రావాల, పట్టని సౌండ్ రావాల. చూడు, ఇట్లా వేస్తే ఇది బాగా ఎండినట్ల ఇట్లా ఉండాల. నేనైతే ముందు వీడియోలో బియ్యంలో రాళ్ళు తయారు చేసిన్నాను, కలర్ లేకుండా బియ్యపు రాయి తయారు చేసిండాను. ఇప్పుడైతే కలర్స్ తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా వేస్తే సౌండ్ రావాల, అలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఎలా కలర్స్ వేసుకోవాలో చూద్దాం రండి. వీడియో కోసం ఒక 3 కలర్ తయారు చేసుకున్నాను. పింకు, లైట్ గ్రీను, బ్లూ, ఉజాల నీలిలో తయారు చేసుకున్నాను. ఇది మీరు కుంకుమలో తయారు చేసుకోవచ్చు, పసుపు ఇంట్లో వాడే పసుపులో కూడా తయారు చేసుకోవచ్చు. నేను వీడియో లెంత్ అయిపోతుందని చిన్నగా తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ వైట్ కలర్ ముగ్గపు రాయిని వేసుకోవాలా. ఇలా వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ కొంచెంగా వేసుకోవాలి. కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమిషం అట్లా నానని కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకోండి. ఇట్లా బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇంక 2 డేస్ ఉంది సంక్రాంతి పండగ. ఇలా తయారు చేసుకుంటే బియ్యంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంటి ముందర వేసుకుంటే ఎంత బాగుంటుందో. లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టము బియ్య పిండిలో వేస్తే. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది ఇలా వేసుకుంటే, బియ్యంలో ఇలా వేసుకుంటే. ఇప్పుడైతే చాక్ పీస్లో కూడా ఎక్కువ వేయకూడదు, కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఉండాలి, మీడియంగా కాకుండా గట్టిగా కాకుండా చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఇది ఇలా ఉండాలి. ఇప్పుడైతే పింక్ కలర్ తయారు చేసుకుంటాం రండి. పింక్ మనమైతే ఒక 10 రూపీస్ పెడితే కలర్స్ అన్ని కలరు తయారైపోతుంది. చూడండి, ఇది పింక్. ఈ పింక్ కలర్ వేసుకొని ముగ్గపు రాయిని ఇట్లా వేసుకొని ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. కొంచెంగా ఇలా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా ఉండాలి.
ఇప్పుడైతే లైట్ గ్రీన్ తీసుకోండి, ఒక రెండు తీసుకొని ముందు ఎలా కలుపుకున్నామో అలా కలుపుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి. సంక్రాంతి పండుగకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఏ డబ్బులు 1 రూపీ ఖర్చు కాకుండా ఒక 10 రూపీస్ పెడితే కలర్స్ అంతే తయారైపోతుంది. ఇప్పుడు మన ఇంట్లో కుంకుమ ఉంటుందని కుంకుమ వేసి కూడా తయారు చేసుకోవచ్చు, పసుపులో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే వీడియో లెంత్ అయిపోతుందని ఈ మూడు కలర్ తయారు చేసుకున్నాను. మీరు తయారు చేసుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. సంక్రాంతి పండుగకి కుండలకంతా వేస్తారు దాన్ని, ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. బయట వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే green colour, light green colour కలుపుకున్నాను. ఇప్పుడైతే ఈ ఉజాలా బ్లూ కలర్లో తయారు చేసుకున్నాం దాన్ని. ఉజాలా బ్లూ కలర్స్లో తయారు చేసుకుంటాం దాన్ని, దీంట్లో తయారు చేసుకుంటాం రండి. వాటర్ ఇప్పుడైతే కొంచెంగా వాటర్ మళ్ళీ ఇలా చూడండి, ఇలా కలుపుకోండి. కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకున్నాను బ్లూ కలరు. ఇప్పుడు రంగోలీ ఎలా వేసుకోవడం చూస్తాం రండి. ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఒక ఇంత తీసుకోండి. తీసుకొని దీని లోపల వేసుకొని ఇలా అద్దుకోండి. ఈ వేళ్ళ తీసుకోండి. తీసుకొని మీకు యా రంగోలి కావాలో ఆ రంగోలి వేసుకోండి. నేనైతే చిన్నగా ఏదో స్టార్ వేస్తున్నాను. ఇప్పుడు మీకు ఏది కావాలో అది వేసుకోండి. మన ఇంటి ముందర ఇలా వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. కడప కూడా వేసుకోవచ్చు. బియ్యంలో వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. చాక్పీస్లో వేస్తే అప్పులు ఎక్కువ అవుతుందని బియ్యంలో ఇలా తయారు చేసి వేసుకోండి. ఏ ఖర్చు లేకుండా, 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకుంటే అవుతుంది. ఇలా వేసుకోండి. మీకు ఏది కావాలో అది వేసుకోండి. మీరైతే, నేనైతే ఎలా కావాలో అలా వేసుకోండి. రంగోలీ ఎలా వేసుకోండి. అయితే ఈ వేళ్ళను తీసుకోండి. తీసుకొని వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. లక్ష్మీదేవికి అయితే ఇలా వేసుకుంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే సంక్రాంతి పండుగ అందరూ వేస్తారు దాన్ని, మీరు వేసుకోండి. ఇలా చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. నేనైతే ఇది చిన్నగా వేసుకున్నాను వీడియో కోసం అయితే. వేసుకున్న తర్వాత కలర్స్ వేసుకుంటాం రండి. ఇప్పుడు కాటన్ క్లాత్ ఒకటి తీసుకోండి. దీంట్లో కూడా కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకోండి.
ఇలా వేసుకోండి. ఇప్పుడు నేనైతే పింక్ కలర్ తీసుకొని ఉన్నాను చూడండి. ఇలా వేసుకొని ఇలా అనుకోండి, ఇలా అనుకోవాలా, అనుకొని ఇలా వేసుకోవాల. కలర్స్ ఏది కావాలో అది ఇలా వేసుకోండి. చూడండి, పింక్ కలర్ వేస్తున్నాను. ఇలా మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. కలర్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కలర్స్ తెచ్చి అన్ని కలర్ తయారు చేసుకోండి, ఖర్చు లేకుండా. మనకు ఇదైతే 1 ఇయర్ వస్తుంది. స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 ఇయర్ వస్తుంది. చూడండి, అయితే బ్లూ కలర్, ఇదైతే ఉజాల నీలి కలర్లో తయారు చేసుకున్నాం దాన్ని. ఇది వేస్తాం చూడండి. ఇలా తీసుకొని ఇప్పుడు దీంట్లో ఇలా అయితే ఉజాల నీలి కలర్ తయారు చేసుకున్నాం దాన్ని. ఇలా క్లాత్ ఇలా తీసుకొని ఇలా అద్దుకొని చూడండి, ఇలా ఇట్లా అద్దుకొని కలర్స్ వేసుకున్నప్పుడు చూడండి, ఇలా అనుకోండి. చూడండి, చాలా సులువుగా వేసుకోవచ్చు. ఇలా వేసుకోండి, ఇలా వేసుకోండి. లైట్ గ్రీన్ తీసుకొని ఉన్నాను చూడండి. ఇలా అనుకొని క్లాత్ని ఇలా అనుకోండి, క్లాత్ ఇలా పెట్టుకొని కలర్స్ ఇలా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకుంటే బాగా కనిపిస్తుంది కలరు. చూడండి, ఇలా అనుకోండి. చూడండి, ఇలా అనుకోండి. చూడండి, మీరే ఇప్పుడే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అయితే పింక్ తీసుకొని ఉన్నాను. మీరు అన్ని కలర్ తయారు చేసుకోండి. నేను నా దగ్గర ఉంది, వీడియో కోసం ఇలా కొంచెంగా తయారు చేసుకున్నాను. చూడండి, ఇలా అనుకోండి, క్లాత్ తీసుకొని ఇలా అద్దుకుంటే చాలు, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా అనుకోండి. మీకు యా రంగోలి కావాలా, యా డిజైన్ కావాలా అలా వేసుకోండి. అయితే ఈ వేళ్ళనే వేయల్లా. ఇలా వేసుకోండి. ఆడవాళ్ళకైతే రంగోలి డైలీ వేస్తారు దాన్ని. ఇలా వేసుకోండి. బియ్యంలో వేసుకుంటే కూడా చాలా మంచిది. ఇప్పుడైతే బయట వేస్తే మూగ జీవులు అన్నీ తినుకుంటుంది, మనకు పుణ్యం వస్తుంది. ఇలా వేసుకుంటే చూడండి ఇప్పుడే ఎంత బాగుందో. ఇది మనం తొడిస్తే కూడా ఒక 2 రోజు అలానే ఉంటుంది. చూడండి, చాక్ పీస్ యూజ్ చేయకుండా ఎంత బాగా కలర్ తయారు చేసుకున్నాను చూడండి మీరే. ఇప్పుడైతే ఇంకొక రంగోలి వేసి చూపిస్తాను రండి. హలో, ఇలా తీసుకోండి. చూడండి, ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత ఈ వేళ్ళనే తీసుకోండి. ఇంకొక రంగోలి వేస్తా ఉన్నాను చూడండి, చిన్నగా ఫ్లవర్ వేస్తా ఉన్నాను చూడండి. ఇలా ఈ వేళ్ళనే ఇలా వేసుకోండి.
నేనైతే వీడియో కోసం అని చిన్నగా వేస్తున్నాను. ఇదైతే మాదంతా వైట్ టైల్స్, మీరు బయట వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఫ్లవర్స్ చూడండి, లోటస్ ఎలా వేస్తా ఉన్నాను, చిన్నగా అలా వేస్తున్నాను. ఇలా వేసుకుంటే బియ్యం పిండిలో చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. చూడండి, ఇప్పుడు వేసుకున్నాను. దీనికి కలర్ వేసుకుంటాం రండి. అయితే పింక్ తీసుకొని ఉన్నాను చూడండి. ఇలా తీసుకొని ఇట్లా అనుకొని ఇలా ఎత్తుకోండి, ఇలా తీసుకొని ఇలా అనుకొని ఇలా ఎత్తుకొని ఇలా అనుకోండి. చాలా సులువుగా వేయొచ్చు, చాలా బాగుంటుంది ఇలా కలర్స్ వేసుకుంటే. చూడండి, ఇలా అనుకుంటే చాలా బాగుంటుంది. బ్లూ కలర్ తీసుకొని ఉన్నాను చూడండి. ఇలా అనుకోండి, ఇలా అనుకొని ఇలా ఇట్లా అనుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. కొని బాగా అనుకొని ఇలా వేసుకోండి, కలర్ బాగా కనిపిస్తుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే లైట్ గ్రీన్ తీసిందని చూడండి, తీసుకొని ఇలా వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే దీనికి పింకే వేస్తున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉన్నాను. మీరు ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడైతే హార్పిక్ డబ్బాలో వేసి చూపిస్తాను రండి. మీరు ఇలా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రంగోలీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో రంగోలీ. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఈ కలర్స్ ముగ్గురాయిని ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. నాకైతే ఒక 2 మంత్స్ వస్తుంది. ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు వేసుకోవాలి. Thank you friends, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.